హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? మీ ముందుకి ఒక చిన్న చిట్కాతో కూడుకున్నటువంటి కొబ్బరి చట్నీని పట్టుకొని వచ్చేసానండి. ఈ చట్నీ చాలా చాలా బాగుంటుంది. ఎక్కువ ఇది రోడ్డు పక్కల ఉండేటువంటి హోటల్స్లోనూ, పెద్ద పెద్ద హోటల్స్లోనూ ఎక్కువ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. దీంట్లో ఒక చిన్న ఇంగ్రీడియంట్ వాడతారండి, దానివల్ల కొబ్బరి చట్నీ అంత టేస్ట్ వస్తుందన్నమాట. అది ఏంటో మీకు నేను కంపల్సరీ చెప్తాను. ఇది మొత్తం వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. చూడండి, ఇలా కొబ్బరి ముక్కలు తీసేసుకొని శుభ్రంగా వాటర్ పోసేసి కడుక్కోవాలి ఫ్రెండ్స్. నీట్గా కడిగి పెట్టేసుకుందాము. ఏంటి అంటే దీంట్లో నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్ వాడతాం ఫ్రెండ్స్, అంతకుమించి ఎక్కువేం వాడము. కానీ చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. దీంట్లో చింతపండు కానీ, చిన్నుల్లిపాయలు కానీ, ఇంకా ఇలాంటివి సంబంధించిన ఏది యూజ్ చేయము. మన వేరుశనగపప్పు, తినేశనగపప్పు ఇలాంటివి ఏది యూజ్ చేయమన్నమాట. ఈ ఒక్క జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్ మనం యూజ్ చేస్తాం ఇక్కడ. మెయిన్ ఒక చిన్న టిప్ ఏంటి అని అంటే నేను చెప్పాను కదా, మీకు మధ్యలో చెప్తాను, స్కిప్ చేయకుండా మాత్రం చూడండి ఫ్రెండ్స్. ఇలా శుభ్రంగా కడిగేసి డైరెక్ట్గా పచ్చి కొబ్బరిని వేసేసుకోవాలన్నమాట మిక్సీ జార్కి. మొత్తం నీట్గా కడిగేసుకొని మిక్సీ జార్కి వేసేసుకున్నాం. నేను 2 చిన్న చిప్పలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ లోపల ఏంటంటే ఒక కడాయి పెట్టేసుకున్నాము, స్టవ్ వెలిగించేసి. అందులో వచ్చేసి మనము ఒక చెంచా ఆయిల్ సరిపోతుంది ఫ్రెండ్స్. ఒక చెంచా ఆయిల్ వేసుకుంటే చాలు. పెద్ద చెంచాతో ఒక స్పూన్ వేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. దాన్ని మొత్తము ఆ కడాయికి మొత్తం పట్టేలాగా తిప్పుకుందాం అనమాట. ఆ తర్వాత వచ్చేసి దాంట్లో మనం పచ్చిమిరపకాయలు 2 చిప్పలు తీసుకున్నాను కాబట్టి నేను ఒక 12 పచ్చిమిరపకాయలు, కారం ఎక్కువ ఉంది కాబట్టి 12 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఈ మరీ ఎక్కువ వేయకూడదు ఫ్రెండ్స్. అందులోనే మళ్ళీ కరివేపాకు వేసుకున్నాను. ఒక 2 రెబ్బలు కరివేపాకు వేసేసుకొని కొంచెం వేపుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకొని వేపుకోండి ఫ్రెండ్స్. అందులోనే కొంచెం ఒక కాల్ స్పూన్ కానీ అర స్పూన్ కానీ జీలకర్ర, నేను 2 చిప్పలు తీసుకున్నాను కాబట్టి అర టీ స్పూను జీలకర్ర వేసుకుంటున్నాను. ఇవి బాగా కొంచెం దోరగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇవన్నీ కూడా పక్క తీసేసుకొని ఒక ప్లేట్లో రెడీ చేసుకుందాం అనమాట. ఇప్పుడు పచ్చి కొబ్బరిని అంతా ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నాం కదా ఫ్రెండ్స్ మిక్సీ జార్లోకి, అందులోకి ఇవి కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఈ పచ్చిమిరపకాయ, జీలకర్ర, కరివేపాకు మొత్తం యాడ్ చేసేసుకున్నాము. యాడ్ చేసేసుకొని దీంట్లోకి మనము వాటర్ అనేది యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఒక గ్లాస్ నవటాక్ గ్లాస్ అనమాట. నా దగ్గర చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా మన దగ్గర, ఆ టీ గ్లాసు వాటర్ యాడ్ చేసుకుందాం అనమాట. టీ గ్లాస్ అయితే సరిపోతుంది. నేను 2 చిన్న చిప్పలే కాబట్టి చెప్తున్నాను ఫ్రెండ్స్, దాన్ని బట్టి క్వాంటిటీ మారుతూ వస్తుంది. ఒక నవటా గ్లాసు వాటర్ పోసుకున్నాను అందులోకి. ఇందులో వచ్చేసి తగిన ఉప్పు అనమాట, మనకు టేస్ట్ తగిన ఉప్పు యాడ్ చేసుకుందాము.
యాడ్ చేసుకున్న తర్వాత పాలు ఫ్రెండ్స్. ఏంటా ఈమె పాలు చూపిస్తుంది అనుకుంటున్నారా? పాలకి ఈ చట్నీకి ఏంటా సంబంధం అనుకుంటున్నారా? అదేనండి, అవినాభావ సంబంధం అనమాట. మీకు బయట హోటల్స్లో చట్నీ ఇంత టేస్ట్గా ఉండడానికి కారణము ఈ పాలేనండి. వాళ్ళు మనకి చెప్పరు, సీక్రెట్ అనమాట అది, ఎవ్వరు చెప్పరు. ఈ పాలని మీరు ఆ చట్నీలో యాడ్ చేయడం వల్లే చట్నీ మీకు అంత టేస్టీగా వస్తుందన్నమాట. దీంట్లో ఇంకా చింతపండు కానీ, పల్లీలు కానీ, వేరుశనగపప్పు కానీ ఏది యాడ్ చేయకూడదు ఫ్రెండ్స్. నేను చెప్పినట్టే ఆ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. నేనైతే ఇప్పుడు ఒక గ్లాస్ పాలు తీసుకుంటున్నాను, అదే నవటా గ్లాస్ పాలు తీసుకుంటున్నాను. ఆల్రెడీ ఒక గ్లాస్ వాటర్ పోసాను కదా, ఒక గ్లాస్ పాలు పోసుకుంటున్నాను. కావాలంటే ఇంకో గ్లాస్ కూడా పోసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇంకో గ్లాస్ కొబ్బరి పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. యాడ్ చేసుకుంటే చట్నీ చాలా బాగుంటుంది. కొబ్బరి పాలు ఇప్పుడు తీసే ఓపిక లేదు, చిటికలో చట్నీ రెడీ అయిపోవాలంటే మాత్రం నేను చెప్పిన ప్రాసెస్ చేసేయండి. ఇదంతా మిక్సీకి పట్టించేసుకున్నాను. మిక్సీకి నీట్గా వేసేసుకొని మిక్సీ చేసుకుందాం అనమాట. అది బరక బరకగా దింపుకోవాలి ఫ్రెండ్స్, మరీ మెత్తగా కొట్టకూడదు. కొంచెం బరకగా ఉంటే చట్నీ చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. చూసారా, ఇలా ఉండాలన్నమాట. చట్నీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము దీన్ని రెడీ చేసేసుకున్నాం కదా, ఇది తీసేసుకొనేసి మళ్ళీ సేమ్ అదే కడాయి పెట్టేసుకొని ఆ కడాయిలోనే కొంచెం ఆయిల్ వేసేసుకొని తిరమాత పోపు వేసుకుందామండి. దాంట్లోకి ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం వచ్చేసి మన పచ్చనపప్పు అండి, కొంచెం కొంచెం చాలు ఫ్రెండ్స్ అన్నీ. మినప్పప్పు, మనకి ఎండు మిరపకాయలు ఒక 2, అన్నీ సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి, ఒక 2 రెమ్మలు. బాగా దోరగా సిమ్లో పెట్టుకొని వేయించుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ పోపు ఎప్పుడు మాడనివ్వకూడదు, పోపు మాడితే బాగోదు. ముందుగా రెడీ చేసుకున్నటువంటి చట్నీని ఒక బాక్స్లోకి తీసేసుకున్నాను నేనైతే, ఒక బౌల్లో రెడీ చేసేసి. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో. ఇందాక వచ్చేసి లూజ్గా ఉండింది పోసేటప్పుడు, ఒక 5 నిమిషాలకంతా అది మొత్తం లాగేసుకునింది అనమాట కొబ్బరి. ఆ పాలనంతా కొంచెం చిక్కగా వచ్చింది, గట్టిగా పడిపోయింది చూసారా. కావాలంటే మనం 2 గ్లాసులు కూడా యాడ్ చేసుకోవచ్చు పాలు, చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ 2 చిప్పలు కాబట్టి 2 గ్లాసులకి యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను ఒక గ్లాసే చాలు అనుకుని పెట్టేస్తున్నాను. ఒక గ్లాస్ వాటరు, 2 గ్లాసులు పాలు. సేమ్ మనం ఏ గ్లాస్తో వాటర్ తీసుకున్నామో ఆ గ్లాస్ పాలు అనమాట. క్వాంటిటీని బట్టే ఏదైనా అనమాట. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు తిరమాతని, ఆ తిరమాతనంతా ఇందులోకి వేసేసుకున్నాం ఫ్రెండ్స్. చూసారా, పప్పు అంతా ఏదైనా సరే దోరగానే వేగి ఉండాలి. ఎప్పుడు మనం పెట్టుకున్న తిరగమాత మాడకూడదు ఫ్రెండ్స్, మాడకుండా చూసుకోవాలన్నమాట. అప్పుడే మీకు చట్నీ టేస్ట్ ఉంటుంది. పలుకులు పలుకులు పప్పులు మనం చట్నీ తీసుకొని తినేటప్పుడు తగులుతూ ఉంటాయి అన్నమాట. అప్పుడే ఆ చట్నీ అనేది, కొబ్బరి చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇలా రెడీ చేసుకుని మొత్తం ఆ మిశ్రమాన్ని మొత్తం కలిపేసేసుకుందాము. అంతే ఫ్రెండ్స్, ఏమీ లేదు. చెప్పాను కదా, నాలుగే నాలుగు వస్తువులతో పని అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉండే చట్నీ రెడీ అయిపోయింది. ఎక్కువ శాతం మంది మగవాళ్ళు బయట టిఫిన్స్నే ఇష్టపడుతూ ఉంటారు. దానికి రీజన్ ఇదేనండి. చిన్న చిన్న చిట్కాలు వాడేసి బయట హోటల్స్లో ఇలా చట్నీలు ప్రిపేర్ చేయటం వల్ల మగవాళ్ళు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళు తినటమే కాక మనల్ని కూడా బయట తీసుకెళ్ళి తినిపిస్తూ ఉంటారు. చూడు ఇక్కడ చట్నీ ఎంత టేస్టీగా ఉందని చెప్తూ ఉంటారు. మనకు చాలామందికి ఆ విషయం మనం వినే ఉంటాం, చూసే ఉంటాము. ఇలా ట్రై చేయండి, అలాగ మనల్ని కూడా పొగుడుతూ ఉంటారన్నమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇలా ట్రై చేసి చూడండి. దీంతో పాటే మీకు నచ్చినప్పుడు కంపల్సరీ కామెంట్ అయితే చేయటం మానకండి. కంపల్సరీ కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంతో పాటే హోటల్ స్టైల్లో కారం దోశ ఎలా పోస్తారో కూడా నేను చూపించేస్తున్నాను, చూసేసేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ముందు నీట్గా పెనం రెడీ చేసేసుకొనేసి ఆనియన్తో ఫస్ట్ ఆయిల్ని అద్దుకునేసి ఇలా పెనంకి అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడు ఏంటి అంటే దోశ అంటకుండా నీట్గా వస్తుందన్నమాట. మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి పిండిని దోశగా వేసేసుకుందాము. దోశ కూడా బాగా చక్కగా పలుచగా వేసుకుందాం ఫ్రెండ్స్. రెడీ చేసేసుకున్నాం కదా, ఇది బాగా కాలనిద్దాము. కాలనిచ్చిన తర్వాత వాళ్ళు దానిపైనే ఆయిల్ అప్లై చేస్తారనమాట. దానిపైన ఆయిల్ అప్లై చేయటం వల్ల తిరగేసే పని ఉండదు ఇంక దోశని. అలాగే ఆయిల్ అప్లై చేసేసి బాగా అనక్కొట్టాలండి. అది ఎలా మొత్తం ఆయిల్ అప్లై అయ్యేలాగా పూయాలి. దాని మీదనే కారం మనం రెడీ చేసుకున్న కారాన్ని ఇంట్లో ఉంటుంది కదా ప్రిపేర్ చేసుకుని ఆ కారాన్ని వేసేసుకుందాము. బాగా ఫుల్గా మొత్తం దోశ మొత్తం పట్టేలాగా అప్లై చేసేసేసేయండి. అప్లై చేసుకున్న తర్వాత దాని మీద నెయ్యి తీసుకోండి. నెయ్యి తీసుకొనేసి కొంచెం ఇష్టపడితే ఎక్కువ వేసుకోవచ్చు, లేదు అంటే తక్కువ క్వాంటిటీ వేసుకోవచ్చు. మా వాళ్ళు కొంచెం నెయ్యి తక్కువ తీసుకుంటారు కాబట్టి వాళ్ళ కోసం కొంచెం తగ్గించే వేసాను నేను. ఆ నెయ్యిని బాగా అలా ఫుల్గా అప్లై చేసేసేయండి. బాగా ఫుల్గా అప్లై చేసేసి కొంచెం సేపు కాలనిద్దాం ఫ్రెండ్స్. కాలనిచ్చేసిన తర్వాత చక్కగా మనము ఆ దోశని తిప్పుకుందాము, అంటే క్లోజ్ చేసేద్దాం అనమాట. అంతే, ఇలా చక్కగా మడతలు పెట్టేసి క్లోజ్ చేసుకోవటం వల్ల దోశ చక్కగా రెడీ అయిపోయిందనమాట. దాని మీద కొంచెం ఆయిల్ అలా అప్లై చేసుకోవటం వల్ల చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది, ఇష్టంగా తినాలనిపిస్తుంది అనమాట. అదేనండి హోటల్ స్టైల్ టిప్స్ అనమాట ఇవన్నీను. మీరు తప్పకుండా చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరూ తప్పకుండా మిమ్మల్ని పొగుడుతూనే ఉంటారు. ఇంకా టిఫిన్ అంటే బయట మాట మర్చిపోతారు, మీరు చేసే టిఫిన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు మీ ఫ్యామిలీ మొత్తము. చూడండి ఎలా రెడీ అయిపోయిందో, చూడడానికి ఎంత బాగుందో చూడండి. అలా పైన ఆయిల్ అప్లై చేయటం వల్ల ఇలాగ నేనైతే 3 చట్నీ అంటే 2 చట్నీలు రెడీ చేసుకున్నాను. ఇందాక కొబ్బరి చట్నీ చూపించాను కదా, అది కారము ప్లస్ సాంబార్ అండి. నాకు ఈ మూడిట్లో అప్లై చేసుకొని తింటాం అంటే చాలా ఇష్టము. ఈ మూడిట్లో ముంచుకొని తింటానండి, అద్దుకొని తిన్ను, ముంచుకొని తింటాను. చాలా టేస్టీ ఉంది ఫ్రెండ్స్, ట్రై చేయండి, ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో ఇలాంటి చిన్న చిన్న టిప్స్తో మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాను.